హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఎన్ని రకాల hibiscusలు ఉన్నాయో నా దగ్గర అన్ని రకాలు పువ్వులు అయితే పూసాయండి. అందుకు చిన్న హార్వెస్ట్ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. అయితే నా దగ్గర అన్నీ ఒకే రకం కలర్ లాగా, అంటే వేరు వేరు కలర్లే దగ్గర దగ్గరగా సేమ్ సేమ్గా ఉంటాయి అన్ని కలర్లన్నీ. ఆరెంజ్, రెడ్, పింక్, ఇంకా డార్క్ పింక్ అట్లా అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. కొంచెం నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నాను, ఎల్లో, పర్పుల్ అలాంటి కలర్ hibiscusలు కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ తెచ్చుకుందామని చూస్తున్నాను. అదే అన్నీ చాలా మొక్కలైనా కానీ మెయింటైన్ చేసేది కష్టమవుతుంది. ఉన్న మొక్కలను సరిగ్గా మెయింటైన్ చేసుకొని ఇంత పువ్వులు తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొత్తగా తెచ్చి మళ్ళీ వాటిని కేర్ కేర్ తీసుకోగలనా లేదా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇదండి చిన్న హార్వెస్ట్ వీడియో, వన్ మినిట్ అంతే. ఇన్ని పువ్వులైతే పూసాయి. ఈరోజు పూజకు సరిపడా పువ్వులైతే ఈ మందారాలు వచ్చాయండి. అంతే. ఈ చిన్న హార్వెస్ట్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Bye, have a nice day.